ఇక్కడ ఇక్కడ
ఇదే ఇది.
గట్టిగానే అంది పొగ.
రా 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 ఎట్రా.
మేము పదహారు ఎకరాలు సేద్యం చేస్తున్నాం.
లే లే వాడు కట్టేసా ఏం కాదులే, ఏం కాదులే. ఇస్తాను అంటాడు కానీ నోటీస్ దానికి జత పోతుంది. గిరుకులు ఎగరాలంటే ఇదే ఇంకెరాలే గిట్ట ఎద్దు మేరకు వచ్చినా పోదలే. ఆ నాగలు గట్టే పని. మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు దూకితే మండగుండి రాని మన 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 అత్త వాళ్ళే దూని వేరే వాళ్ళు దూని.
బండి
చూరా వాళ్ళ తాడు చూరా.
ఎవరిది?
మురళి
H Murani, Kurnool జిల్లా ఎమ్మిగనూరు
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా పెదకొండ మండలం
పెదకడూరు మండలం వస్తుందా? ఎవరు?
హెచ్మురం
H Murani.
బండ లాగడం.
బండగా లేకపోతే గెలలు చేస్తావు, బండ లాగుతావు, అన్ని లాగుతావు అని.
ప్రస్తుతానికి ఇవి పళ్ళతో ఉన్నాయా పళ్ళతో లేవా అనేది ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లా పెదకడూరు మండలం ఇక్కడ ఉన్నటువంటి H Murani Venkatesh గారి కుమారుడైనటువంటి రాజు దగ్గర అయితే మాట్లాడదాం. అన్న, ప్రస్తుతానికి ఇవేనా పళ్ళతో ఉన్నాయి?
ఇది ఆరు ఉండదు, అది కడన్ మనకు.
ఆరు నాలుగు పళ్ళు,
అది రెండేళ్ళు అయ్యేది సంవత్సరం.
రెండు సంవత్సరాలు సంవత్సరాలు ఏమైనా ఇచ్చే అవకాశం ఉంది?
ట్రైన్ రైట్ వస్తే ఇస్తుంది.
ఇస్తారు. మరి ఈ సైజులో పెంచారు కదా, ఏమైనా మీరు ఏమైనా చేశారా? పందెం కానీ లేక గిరికబండ కానీ బండ కానీ?
బండ లాగడం సెకండ్ స్థానం కొట్టినాం మా ఊర్లో మండల స్థాయి ఊరు కాటికి
బండం బండ పందెం కొట్టారా? ఏ అంటే అంతర్రాష్ట్ర స్థాయి గిరిక బండి లేకపోతే
సెకండ్ బండ మండల స్థాయి
మండల స్థాయి తీసేసుకున్నారు. ఓకే, అంతర్రాష్ట్ర స్థాయి ఆడే అవకాశం ఉందే?
ఆడినాం అప్పుడే ఒకసారి.
ఓకే. బండ ఎన్ని టన్నుల దాకా లాగిందండి?
పదిన్నర నుంచి పదకొండు టన్నులు.
పదకొండు టన్నులు లాగినాయి, రెండో స్థానం.
అది కొత్తలు బెదిరిస్తుంది దేవుడినేమో
అది కొత్త వాళ్ళతో కొంచెం బెదిరిస్తుంది.
ఏం తన్నదో అదొకటే కొత్తల్ని రౌండ్ తలపాటు పడేంత వరకు బెదిరిస్తుంది.
ఏది అది?
అది
ఇది ప్రస్తుతానికి మనం ఏ సైజు చెప్పుకోవచ్చు?
యాభై ఆరు నుంచి యాభై ఎనిమిది దాకా ఉండొచ్చు.
సైజు అరవై సైజు అయితే లేవు. ఇప్పుడు పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది ఆరు ఉండదు, అది కడని మలుపులు ఒకసారి మామూలుగా గుంటకులు సాధన ఇరవై ఎకరాల వరకు సాధన బాగా దగ్గర అయితే ఎవరు మళ్ళీ ఆయన వాడు కొత్తోడే కదా వాడిని ఏమన్నా
అబ్బాయి కొత్తవాడేనా? మీవి కాదు ఎద్దులు, ఈరోజు మొదటిసారి.
ఈరోజు ఫస్ట్
అదైతే దాని గురించి ఏం చెప్తారు మీరు? దాని గురించి కొత్త వాళ్ళని కొత్త వాళ్ళని అలవాటు చేసుకుంటే మాత్రము
అదైతే కొంచెం అలవాటు చేసుకుంటే మాత్రం మనం తోలుకున్న.
కడాని మలుపులు
కడాల మలుపు ఎన్ని సంవత్సరాలు అయింది?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. ఇది అన్నమాట.
ఫస్ట్ స్థానంకి మూడు వందల ఇరవై అడుగులు తక్కువ ఒక రౌండ్
ఒక్క రౌండ్ మూడు వందల ఇరవై అంతే, ఒక్క రౌండ్ అనొచ్చుగా.
ఒక రౌండ్ తక్కువ. ఒంగోలుతో పాల్గొన్నాము, మూడు వందల అడుగులతో సెకండ్ స్థానం ఫస్ట్ స్థానం పోయినాం.
సెకండ్ స్థానం.